జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత మాజీ ఎమ్మెల్యే పాడేరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ మీ దన్నేటి పలాసి సురేష్, తెలుగు యువత నాయకుడు, పాడేరు.
వెంటనే కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే, కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే, కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే.
ఈ ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారు ఈ దీన్ని వెంటనే స్పందించి ఈ మా రాయి క్వారీని ఆపకపోతే సుమారు పదిహేడు గ్రామాల ప్రజలు అన్యాయంగా చనిపోతాము.
మాకు కొట్నాపల్లి కోరి అంటే మాకు తెలియ వార్డు నెంబర్లు కూడా తెలియకుండా నడుస్తున్నది కోరి. ఎంత పోరాటం పడినా ఆగడం లేదు. ఊరి ప్రజలంతా వెళ్ళినా ఆగడం లేదు. మరి ఆపుడని మాకు.
Andhra Ooty News స్వాగతం.
నల్లరాయి క్వారీ పేలుళ్లతో ఏ క్షణాన ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నామని, ప్రాణ సంకటంగా మారిన కొట్నాపల్లి నల్లరాయి క్వారీ పనులు నిలుపుదల చేయాలని పాడేరు ఐటీడీఏ స్పందనలో ఆయా గ్రామాల గిరిజనులు జిల్లా కలెక్టర్కు అర్జీ అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎన్హెచ్ హైవే వన్ సిక్స్ ఈ పనుల్లో భాగంగా హుకుంపేట మండలంలోని కొట్నాపల్లి వద్ద నల్లరాయి క్వారీకి అధికారులు అనుమతులిచ్చారని, సదరు క్వారీ పరిధిలో హైవే రోడ్డు పనులు పూర్తయినప్పటికీ ఇంకా క్వారీలో పేలుళ్లు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో ఉండడానికి కూడా భయం భయంగా ఉందని, కొందరు స్వార్థపరుల మూలంగా తాము ఇబ్బందులు పడుతున్నామని, ఎప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి క్వారీ పనులు నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు శాంబే బాలకృష్ణ, కొంట కొట్నాపల్లి ఎంపీటీసీ గారిని. ఈరోజు స్పందనలో కొట్నాపల్లి నల్లరాయి క్వారీ నిలుపుదల కోసము గ్రామస్తులతో పాటు పీషా కమిటీ ఉపాధ్యక్షులు, సెక్రటరీతో పాటు గ్రామస్తులందరూ వచ్చి కలవడం జరిగింది. అదేవిధంగా ఆ క్వారీకి ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళు కూడా వచ్చి కలవడం జరిగింది. కలెక్టర్ గారికి స్పందనలో మనం మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఇచ్చినటువంటి ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళకి త్రీ ఇయర్స్ అనేసి అగ్రిమెంట్ త్రీ ఇయర్స్ అనేసి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అగ్రిమెంట్ ప్రకారంగా త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్ టూ ఇయర్స్ చేయడం జరిగింది. ఆ ల్యాండ్ ఇచ్చినటువంటి లబ్ధిదారులు కానివ్వండి, లేదనుకుంటే గ్రామ తీర్మానం కానివ్వండి, పంచాయతీ తీర్మానం కానివ్వండి, ఎటువంటిది కూడా ఎవరికి తెలియజేయకుండా వాళ్ళకి వాళ్ళే ఆ యొక్క క్వారీని రన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేషనల్ హైవే అనేది పూర్తి స్థాయిలో వర్క్ అన్ని అయిపోయి అయిపోయిన తర్వాత కూడా రోజుకి సుమారుగా రెండు సార్లు బ్లాస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అన్నం తినే టైంలో ఏడు గంటల టైంలో బాస్ బ్లాస్టింగ్ చేయడం వల్ల అక్కడ నుంచి వస్తున్నటువంటి ఆ దుర్వాసన ఆ దుర్వాసన వలన ఇప్పుడు బ్లాస్ట్ చేసినప్పుడు ఆ రేకులు పగిలిపోవడము, గోడలు పగిలిపోవడము, ఆ టీవీలు పగిలిపోవడము, చిన్నపిల్లలైతే భయానికి భయభ్రాంతులకు గురయ్యి ఆ ఇంటిలోన నుంచి బయటకు వచ్చి పారిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది కొట్నపల్లి నల్లరాయి క్వారీ బ్లాస్ట్ చేయడం వల్ల. అటువంటి తరుణంలో కూడా మేమైతే క్వా రోడ్డుకైతే రోడ్డుకైతే ఇచ్చాం, కానీ బయట అమ్ముకుంటూ ఉన్నారు. బయట వ్యక్తులకు అమ్మేయడం జరుగుతూ ఉంది. బయట వ్యక్తులకైతే మేము ఇవ్వడం లేదు. ఆ లబ్ధిదారులకు అడిగితే క్వారీకి అయితే త్రీ ఇయర్స్ అగ్రిమెంట్ అయితేనే అగ్రిమెంట్ అంటే మేము ఇచ్చాము, కానీ ఫైవ్ ఇయర్స్ అనేసి మాకైతే తెలియదని చెప్పడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఆ విషయం తెలియపరచడం జరిగింది. ఎప్పుడై కలెక్టర్ గారికి తెలియజేసినప్పుడు త్రీ ఇయర్స్ అగ్రిమెంట్ అనేసి మీ దగ్గర తీసుకున్నారు కాబట్టి మీకు తెలియజేయకుండా మీకు చెప్పకుండా ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ ఇంకొక టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేస్తే ఆ క్వారీ వెంటనే నిలుపుదల చేస్తామనేసి కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ క్వారీ నిలుపుదల కోసము మేమందరము కొట్నాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి పదిహేడు గ్రామాలు గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కొట్నపల్లి నల్లరాయి క్వారీని తక్షణమే నిలుపుదల చేయాలి, శాశ్వతంగా మూసివేయాలనేసి ఈ సభ ఈ సందర్భంగా నేను తెలియపరుచుకుంటున్నాను.
ఇప్పుడు ఆ క్వారీ రెండు వేల ముప్పై వరకు అనుమతులు ఉన్నాయంటున్నారు, మీరు రిజిస్ట్రేషన్ చేశారు అంటున్నారు, రెండు వేల ముప్పై వరకు ఉన్నదట.
లేదు సార్, ఎవరికి ఎవరికి కూడా అది తెలియజేయనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఇచ్చినటువంటి లబ్ధిదారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, వార్డు మెంబర్లు కానీ, పీషా ఉపాధ్యక్షులు కానీ, పీషా కమిటీ సెక్రటరీలు కానీ ఎవరు కూడా తెలియజేయలేదు సార్.
ఎవరికి తెలియదు సార్. పీసా కమిటీలో ఎవరికి తెలియదు.
పి అప్పారావు, కొట్నాపల్లి పీసా సర్పంచ్, మళ్ళీ హుకుంపేట ఎస్టీసీఎల్ అధ్యక్షులు. మా కొట్నాపల్లి క్వారీ సుమారుగా రెండు వేల ఇరవై ఐదుకు స్టార్ట్ చేసి ఈ నేటికి ఐదు సంవత్సరాలు ముగించిన ఇంకా రన్ చేస్తూనే ఉన్నారు. మేము ఎన్నిసార్లు పోరాడినా మా మీద కక్ష కట్టి నేను అన్ని విధాలుగా స్టేషన్ కానీ మామూలు కొట్టడం కానీ రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టారు. అయినా మేము మా పదిహేడు గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకొని మేము ఒక తీర్మానము కలెక్టర్ గారికి ఇవ్వడం అయినది. ఈ ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారు ఈ దీన్ని వెంటనే స్పందించి ఈ మా రాయి క్వారీని ఆపకపోతే సుమారు పదిహేడు గ్రామాల ప్రజలు అన్యాయంగా చనిపోతాము. ఎందుకంటే మాకున్నటువంటి స్లాపిలు కావు, రేకులు లేవు, చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి, అది బొసిలిపోయి పోతున్నాయి. అయినా పట్టించుకోని వాళ్ళు ఉన్నారు, బినామీలు కొందరు ఉన్నారు. వాళ్ళని వెంటనే చర్యలు తీసుకోవాలని మా మీడియా తరపున, మా గ్రామ కమిటీ తరపున తెలియజేస్తున్నాం.
బినామీలు అంటే ఎవరు? లోకల్ అక్కడ వాళ్ళేనా బయట వాళ్ళ?
ఆ బయట వాళ్ళు కాదండి, లోకల్ వాళ్ళే, మాకున్నటువంటి మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళే, పెద్దలు, సర్పంచ్ కానీ మాజీ జడ్పీటీసీ కానీ కొందరు వ్యక్తులు మమ్మల్ని ఇబ్బంది కూడా పెట్టి
ఎవరు?
చేస్తున్నారని తెలియజేస్తున్నాను.
మీ అందరికీ నమస్కారము. నా పేరు రెండు వార్డు నం మా వార్డు నెంబర్ నుంచి చేస్తున్నాను, వార్డు మెంబర్గా చేస్తున్నాను కొండపల్లి పంచాయతీలోని హుకుంపేట మండలం. అదే నేను చెప్పబోయేది ఏంటంటే నల్ల నల్ల రాయి కోరి కోసం చెప్తున్నాను. అదే మేము ఇష్టం లేకుండా కూడా కోరి పెట్టేశారు. మేము ఇప్పుడు వంటలు వండుకునడానికి కూడా ఇప్పుడు అది వంటలు వండుకునడం కూడా కొంచెం భయంగా ఉంది. మరి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతున్నాం, మరి గేసు ముట్టించుంటే మరి ఆ బాంబు పేల్చడం బట్టి వెళ్ళిపోతున్నాం.
ఏ ఎందుకు వెళ్ళిపోతున్నారు?
అది గ్యాస్ కన్నా ఎక్కువ వాసన వస్తున్నది. కర్రల పొయ్యి వంట చేసుకుంటామంటే కర్రల పొయ్యి మరి వర్షాకాలం కర్రల పొయ్యి అవ్వదు కదా, ఎండాకాలం అంటే మరి బయటికి వంట చేసుకుంటాం. రేకులన్నీ పగిలిపోతున్నాయి, శిలాపిల్లులు పగిలిపోతున్నాయి. మాకు భయంగా ఉంది. మరి అది ఆపమని మేము చెప్తున్నాము.
ఏం పేరమ్మా మీ పేరు?
ముత్యాలమ్మ. మాకు మాకు కొట్నాపల్లి కోరి అంటే మాకు తెలియ వార్డు నెంబర్లు కూడా తెలియకుండా నడుస్తున్నది కోరి. ఎంత పోరాటం పడినా ఆగడం లేదు, ఊరి ప్రజలంతా వెళ్ళినా ఆగడం లేదు. మరి ఆపుడని మా కోరిక ఒకటి. పీసా కమిటీలు కూడా అందరూ చెప్పిన వారికి తెలియకుండా జరుగుతున్నది. ఈ ఎంపీటీసీ ఉన్నారు
అవునమ్మా, ఇంతకాలం బాగానే జరిగింది కదా, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు మీరు మరి?
ఎందుకు వద్దంటున్నారంటే ఇప్పుడు గ్యాసులు గ్యాస్ గ్యాస్ మీద వంట చేయడం కూడా భయమే సార్. ఇప్పుడు మూడు సంవత్సరాలు మరి మూడు సంవత్సరాలు అన్నారు, మూడు సంవత్సరాలు అయిపోయి ఇప్పుడు ఆరో సంవత్సరం వస్తున్నది. మాకు ఎవరికి తెలియకుండా నడుపుతున్నారు.
వెంటనే కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే, కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే, కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే, కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే, కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే.
లోకల్ వల్లే, మాకున్నటువంటి మా చుట్టుపక్కల గ్రామాల వల్లే పెద్దలు సర్పంచ్ కానీ మాజీ జడ్పీటీసీ కానీ కొందరు వ్యక్తులు మమ్మల్ని ఇబ్బంది కూడా పెట్టి చేస్తున్నారని తెలియజేస్తున్నారు.
ఎవరు?
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.